ఇప్పుడు ఏంటంటే ఆ విజువల్స్ తీసుకుని వస్తున్నాం.
అసలు ఏంటి బాబా, ఏం సంగతి?
ఈరోజు మన అమ్మవారి పాట song shooting video.
ఇంకా? హాయ్ గాయ్స్, సో ఈరోజు అయితే first of all welcome back to our channel GH vlog. So ఈరోజు ఏంటి అంటే ఈ దసరా నవరాత్రులు స్పెషల్ మనము ఒక అమ్మవారి సాంగ్ని షూట్ చేస్తున్నాం అనమాట. సాంగ్ అంతా రెడీ అయిపోయింది. సో ఈరోజు షూటింగ్, దానికోసమే మొత్తం ప్రిపరేషన్ అంతా అయ్యింది. ఇప్పుడైతే షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ వ్లాగ్ మొత్తంలో షూటింగ్ ఎలా జరిగింది, సాంగ్ ఎలా వచ్చింది, ఇదంతా మీకు చూపిస్తారనమాట. చూస్తూ ఉండండి. బాయ్ బాయ్.
జై భవాని.
జై భవాని.
అమ్మలగన్నమ్మవే మాయమ్మవే లోకమే జగన్మాతవే,
హాయ్ అండి. సో మీరు వీడియో ఆల్రెడీ చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఈ సాంగ్ ఏంటి, ఏం సంగతి అనేది మొత్తం అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోవద్దు. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే చేసేసేయండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఆల్రెడీ ఉంటారు కదా, వాళ్ళు యాడింగ్ అయిపోతుంది.
మీరు ఈయనే ఉన్నారు, కంటిన్యూ ఉన్నారు,
కంటిన్యూ ఇక్కడ వచ్చేస్తుంది.
ఇంకేంటి కంటిన్యూ అంటే కంటిన్యూ ఆడే డాన్స్
మరి మేము ఉండం అందరం, వాళ్ళు కంటిన్యూ చేసుకోండి.
మీరు ఉండరు, మీరు వాళ్ళు కంటిన్యూ చేసుకోండి.
వాళ్ళు కెమెరా అందులో
5 5 6 7 action. తినండి. మళ్ళీ మళ్ళీ మళ్ళీ. Camera ready. 5 5 6 5 6 7 action.
అమ్మలగన్నమ్మవే మాయమ్మవే లోకమేల మాతవే జగన్మాతవే, విలయ ప్రళయ అగ్ని జ్వాల రూపం నీవే, అపరకాల మర్దిని శాంభవి నీవే.
నాకు చాలా నవ్వు వస్తుంది, ఎందుకంటే ఈ సాంగ్ అయితే మేము దసరా నవరాత్రుల్లో షూట్ చేసాము. అండ్ ఈ వీడియో వచ్చేసి సాంగ్ అయితే దసరాకి రిలీజ్ చేసామన్నమాట. మీరు ఈ సాంగ్ని ఎస్వి క్రియేషన్స్లో మీరు అమ్మలగన్నఅమ్మవే అనే సాంగ్ అని సెర్చ్ చేస్తే మీకు వస్తుంది. అండ్ ఎంజాయ్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అంటే సాంగ్ ఎలా ఉందనేది కూడా మీరు ఆ సాంగ్ కింద కమెంట్ చేసేసేయండి. సో ఇప్పుడు నేను ఎందుకు నవ్వుతున్నానంటే దసరా నవరాత్రుల్లో మేమైతే సాంగ్ అయితే షూట్ చేసాం కదా, దాని BTS అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నా. సో అందుకే నేను నవ్వుతున్నా అనమాట.
The design first targeted marathon runners as a way to cut down on bottles.
But now, the company is filling them with other drinks too, turning it into a whole new way to
so సాంగ్లో ఇట్లా ఎగరేయడానికి పువ్వులు కావాలి. సో అందుకని నేను పువ్వుల్ని చక్కగా చించుతున్నాను.
నేను కూడా చెప్తాను. సో ఇప్పుడు మాకు song shooting
అలా కాదు, నీట్గా పట్టుకోదా.
అంటే ఇప్పుడు మాకు song shooting.
నేను చెప్తాను. యో ఉండు ఉండు, మళ్ళీ చేద్దాం.
Hi guys, hi guys,
అమ్మవారు
hi guys, welcome to our GHV vlog. ఈరోజు మనకి సాంగ్ షూట్ ఉంది కాబట్టి అందుకే మేము పువ్వులు చెక్కుతున్నాం,
పువ్వులు చింపుతున్నాం. ఎందుకు?
బాల్ పెన్ వేయడానికి కాబట్టి.
ఇది మా చిన్న బుజ్జి అమ్మవారు. అమ్మవారు చాక్లెట్ తింటున్నారు. నీ పారాన్ని చూపి భవిష్ణ, పారాన్ని చూపి. Wow nice.
Action. Madam close అవుతారు, ఓపెన్ అండి. Continue continue continue. మాట్లాడదు.
సో నేనైతే చెప్పాను కదా, song shooting వచ్చేసి ఒక టెంపుల్ దగ్గర జరిగిందండి. ఇంటి దగ్గర ఒక టెంపుల్ దగ్గర చేసాము అని చెప్పి. సో మేమేమనుకున్నామంటే అసలే దేవి నవరాత్రులు అండ్ అప్పుడు వేరే భవానీలందరూ కూడా మాలలు వేసుకొని ఉంటారు. సో మనం ఎలాగో టెంపుల్ దగ్గర సాంగ్ని అయితే షూట్ చేస్తున్నాం కదా, భవానీలందరికీ కూడా భిక్ష కూడా పెట్టేద్దాము, లైక్ అన్నదానం లాగా. సో భవానీలందరూ కూడా తింటారు కదా కడుపు నిండా అని చెప్పి. సో మేమైతే అలా అనుకుని ఇంకా అదే రోజు షూటింగ్ అయిన రోజు స్వాములందరికీ అంటే భవానీలందరికీ కూడా భోజనాలు పెట్టామన్నమాట. సో దీన్ని కూడా నేను షూట్ చేసుకుని మీతో షేర్ చేసుకుంటున్నా.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
సో నేనైతే ఆ రోజు మా పెద్ద పాపకి, అంటే వర్షితకి రెడ్ కలర్ శారీ ఉంది కదా, తనైతే మా పెద్ద పాప. సో తిను ఇక్కడ అమ్మవారి గెటప్లో ఉన్నది హరిణి, మా చిన్న పాప అనమాట. అండ్ సాంగ్లో ఇంకొక హీరోయిన్ ఉంది కదా, తను మా కో సిస్టర్, అంటే మా తోటికోడలు. సో ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా ఒకే వీడియోలో ఉన్నారనమాట. అయితే ఆ రోజు మార్నింగ్ మార్నింగే వర్షితకి నేను రెడీ చేసేసాను. It mean మా పెద్ద పాపకు రెడీ చేసి ఇంకా వీళ్ళైతే షూటింగ్కి అయితే వెళ్ళిపోయారనమాట. నేను ఆ తర్వాత వెళ్ళాను. song shooting ఎలా జరుగుతుంది అంటే ఈ షూటింగ్ అదంతా చాలా బాగుంటుంది. I mean కొంచెం బోరింగ్గా ఉన్నా సరే, అంటే ఎక్కువ టేక్స్ తీసుకుంటారు కదా పర్ఫెక్ట్గా రావడం కోసం. సో అందుకని ఎలా జరుగుతుంది ఏం సంగతి అని మొత్తం ఒక వీడియో తీసుకుందాము. సో నాకు కూడా అది మెమొరబుల్గా ఉంటుంది కదా, అంటే కొంచెం కంటెంట్ ఉంటుంది కదా మన వీడియోకి, ఒక వీడియో కూడా అప్లోడ్ చేద్దాంలే ఏముంది అని చెప్పి అనుకుని నేను కూడా కొన్ని వీడియో క్లిప్స్ తీసుకున్నాను. సో అవే మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇక్కడైతే మా హరిణికి ఆ రోజు ఫుల్ జ్వరం అనమాట. ఎందుకంటే అప్పుడు నవరాత్రుల టైంలో ఫుల్ ఫ్లూ ఉండే, లైక్ జలుబు దగ్గు అలా స్టార్ట్ అయ్యి అది జ్వరంలాగా స్టార్ట్ అయ్యి అది వచ్చేసి ఒళ్ళు నొప్పులు ఇంకా అలా ఫ్లూలాగా స్టార్ట్ అయ్యింది. అది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే ఆ రేంజ్లో ఉందన్నమాట. మాకు తెలియదు ఇంకా, అంటే అప్పుడే కొంచెం లైట్గా ఫీవర్ లాగా ఉంది తనకి. సో తనకి అంటే ఇప్పటి వరకు కూడా మా వర్షిత అండ్ మా తోటికోడలు వీళ్ళంతా కూడా సాంగ్స్లోనూ మీకు కనిపిస్తూ ఉంటారు, కానీ మా ఈ హరిణి మాత్రం అంత ఎక్కువగా కనిపించదు అనమాట. తనకి అసలు ఇలాంటివంటే ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకేంటంటే తను ఓన్లీ క్రికెట్ ఆడుతుంది అండ్ స్కూల్కి వెళ్ళి వస్తుంది అంతేగాని ఈ సాంగ్ షూటింగ్స్ డ్యాన్స్లు ఇవన్నీ కూడా తన వల్ల అవ్వదన్నమాట. ఇక్కడ మా పవిష్ణ యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అనమాట ఆ రోజు మాత్రం. సో మీకు ఈ కాన్సెప్ట్ అంతా అర్థం అవడానికి మీరు ఆ సాంగ్ని చూస్తే మీకు అర్థమవుతుంది. సాంగ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది అమ్మవారి పాట మాత్రం. సో ఇదైతే ఒక పక్క నుంచి ఫ్యాన్ వేస్తూ ఆ జుట్టు ఎగరడానికి తను చాలా బాగా యాక్టింగ్లో మునిగిపోతుంది అనమాట మా పవిష్ట మాత్రం.
సో ఇక్కడితో ఈ వీడియో నేను చేస్తున్నా. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ కొట్టడం అయితే మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించింది ఏం సంగతి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. Bye bye, see you next vlog. Keep watching, keep smiling.